అంటే కాంగ్రెస్ మీద కూడా నమ్మకం కోల్పోయారా? ఇంకా ఎంతో కొంతనన్నా ఉందా నమ్మకం?
ఎప్పుడు అడిగినా ఎప్పుడు గుర్తు చేసినా మా గుర్తుంది, చేస్తాం.
చేస్తాం.
చాలామందిని ఇప్పుడు ఉన్నారు, సరే ముఖ్యమంత్రి అంటే రోజు కలవలేము, మాట్లాడలేము.
అవును.
మిగతా వాళ్ళు ఉన్నారు కదా, కొంతమంది మంత్రులు, కొంతమంది ఇప్పుడు అద్దంకి దయాకర్ లాంటి వాళ్ళు, బెల్లయ్య నాయక్ లాంటి వాళ్ళు, కొంత కింది నుంచి సామాజిక వర్గాల నుంచి వచ్చిన వాళ్ళు, ప్రజా ఉద్యమాల నుంచి వచ్చిన వాళ్ళు, కొంత ఈ భావజాలం నుంచి వచ్చిన వాళ్ళు, ఈ మట్టి వాసన తెలిసిన వాళ్ళు ఉన్నారు కదా.
అవును.
ఇంకా రియాజ్ లాంటి వాళ్ళు, వాళ్ళు వీళ్ళు ఎంతోమంది కాంగ్రెస్ పార్టీలో చాలామంది ఉన్నారు.
అవును.
అప్పుడు గుర్తు చేస్తుంటాం, అడుగుతాం. కాన్వేస్ రెడ్డిని కూడా అడుగుతా, ఇంకెవరిని అడుగుతా, సీతక్కను కూడా అడుగుతుంటాం, పొన్నం ప్రభాకర్ గుర్తు చేస్తే ఇంకెవరికో చేస్తాం. ఇక పొంగులేటినో కావాలంటే అడగలేం, కానీ వీళ్ళనైతే అడుగుతుంటాం. కానీ ఎప్పటికీ మాకు కూడా గుర్తుంది, మేము కూడా ప్రయత్నం చేస్తున్నాం అంటారు. కానీ ఏంది, ఎన్ని రోజులు ప్రయత్నం?
ఓకే. ప్రయత్నాలు కొనసాగుతూనే ఉన్నాయి ఇంకా 2 ఏళ్ళు అయినా.
అరే ఎన్ని రోజులు, ఎన్ని రోజులు? ఆఖరికి మేము ఏమన్నామంటే దాని మీద ఒక కమిటీ వేయండి, ఐడెంటిఫై చేయడానికి, ఉద్యమకారులని ఐడెంటిఫై చేయడానికి, నష్టపోయిన వాళ్ళు, కష్టాల పాలైన వాళ్ళు ఎవరెవరు అనేది, కేసుల పాలైన వాళ్ళు, జైళ్ళ పాలైన వాళ్ళు, వాళ్ళు ఎవరెవరు అని ఐడెంటిఫై చేయడానికి మీరు ఒక కమిటీ వేయండి, ఒక కమిషన్ వేయండి.
ఓకే. ఓకే.
అక్కడ ఆ ప్రభుత్వం ఉన్నప్పుడు ఇప్పుడు సెక్రటరియట్ ముందు, సెక్రటరియట్ కూర్చుంటే అందరికీ అవపడుతుంది. అమరవీరుల కోసం కొండ లక్ష్మణ్ బాపూజీ, మేము టీఆర్ఎస్ పార్టీని ఎక్కడైతే పురుడు పోసినామో అక్కడ అమరవీరుల కోసమని ఒక పేద బంగ్లా కట్టిండ్రు కదా, ఒక పేద ఒక ఆకారం అయితే తయారైంది.
ఓకే. అవును.
మేమేమన్నామంటే కనీసం దాన్నైనా కానీ అమరవీరుల స్మారక కోసం ఇచ్చినామని ఒక కమిటీ వేసి, ఒక కమిషన్ వేసి ఆడ వాళ్ళని కూర్చోబెట్టి
ఓకే.
ఎవరెవరైతే ఉద్యమాలు చేసిండ్రో, పోరాటాలు చేసిండ్రో, నష్టపోయిండ్రో వాళ్ళు వచ్చి మీరు చెప్పుకోండి, మీ దగ్గర ఉన్న ఆధారాలు చూపించుకోమని ఒక పిలిపియండి, వాళ్ళు వస్తారు కదా. ఇప్పటివరకు అది అక్కడనే ఉన్నది, దాన్ని పట్టించుకున్న లేడు.
ఓకే.
ఆడ మరి ఇక కొద్ది రోజులు అయితే మొత్తం అది కూడా ఏ ఊరు పేరు లేకుండా అయిద్దేమో. ఆ అమరవీరులకు పేరు మాత్రం, బోర్డు మాత్రం పెద్దగా పెట్టారు, తెలంగాణ అమరవీరుల ప్రాంగణం అని.
ఓకే.
మరి ఏది ఎక్కడున్నది? పేద బంగ్లా కట్టిండ్రు, ఎన్నో కోట్ల రూపాయల ఖర్చు పెట్టి పెట్టిండ్రు. మరి ఏది ఇది?
మైత్రివనం చౌరస్తాలో ఎన్టీఆర్ విగ్రహం ఏర్పాటు చేస్తా అని రేవంత్ రెడ్డి హామీ ఇస్తా ఉన్నాడు. ఎవరన్నా అడ్డుకుంటే మూసీ నదిలో వేసి తొక్కుతామని చెప్పి చెప్తా ఉన్నాడు.
ఇక వాళ్ళని ఏం మాట్లాడాలో, ఏం చేయాలో వాళ్ళకి ఇప్పుడు ఇటువంటి మాటలు మాట్లాడడం, ఇట్లా చేయడం, దానివల్ల ఏమొస్తుంది? ఎన్టీఆర్ మేము అదే అడుగుతున్నాం, నీకు నీ తెలంగాణ ఐడెంటిటీని కాపాడు. నీ తెలంగాణ ఐడెంటిటీ పోయిన తర్వాత అసలు తెలంగాణ ఉద్యమం వచ్చింది నీళ్లు, నిధులు, నియామకాల కోసం కాదు.
అది చాలా తప్పుడు నినాదం అది.
ఓకే.
ఎట్లనైతే వీళ్ళు జనజీవన స్రవంతి అని, లేకపోతే సాయుధ పోరాటం ఏందో అయిందని ఎట్లయితే పనికిమాలిన ముచ్చట్లు చెప్తున్నారో, అసలు నీళ్లు నిధులు నియామకాల కోసం రాలే తెలంగాణ ఉద్యమం అని 5 అంశాల్లో 5వ అంశమైనటువంటి ఐడెంటిటీ కోసం వచ్చింది ఉద్యమం.
గుర్తింపు.
గుర్తింపు, నా ఐడెంటిటీ, నా ఐడెంటిటీ లేకపోతే ఇక నేను బతికేందుకు?
ఓకే.
నా ఐడెంటిటీ కదా నాకు కావాల్సింది. కాబట్టి ఆ రోజు తెలంగాణ ఉద్యమం వచ్చింది. మేము 2001 ఏప్రిల్ 20 నాడు తెలంగాణ ఉద్యమం ఎవరి కోసం ఎందుకోసం అని స్పష్టంగా చెప్పినాం. సరే, ఇవాళ మీకు అన్నీ అయిపోయినాయి. ఇప్పుడు చిన్న చిన్నే కదా. ఇప్పుడు ఆడ ఆల్రెడీ ఒక నిర్మాణం జరిగింది.
అవును.
ఆ నిర్మాణమైనటువంటి దాన్ని పెద్ద కోట్ల రూపాయల ఖర్చు అయితే లేదు.
ఓకే.
పరిమితమైనటువంటి డబ్బులతోటి, పరిమితమైనటువంటి ఆర్థిక వనరులతోటి మనం అక్కడ దాన్ని నిర్మాణం చేయొచ్చు. మీకు నచ్చినా, మీరు మెచ్చినా, మీకు ఇష్టమైనా, మీ మాట వినేటోళ్ళకే ఎవరికొరు బాధ్యత ఇవ్వు.
ఓకే.
తెలంగాణ ఉద్యమంలో పాల్గొన్న, సుదీర్ఘకాలం పాల్గొన్న 2000 తెలంగాణ ఉద్యమం అంటే టీఆర్ఎస్ కాదు.
ఓకే.
తెలంగాణ ఉద్యమం అంటే అనేక పార్టీలు, అనేక సంస్థలు, అనేక కాలం 2001కి ముందు కూడా తెలంగాణ ఉద్యమం ఉంది. కాబట్టి అటువంటి వాళ్ళలో ఎవరైతే గొప్ప వ్యక్తులు ఉంటారో, ఇప్పుడు వాళ్ళు ఏదో మొన్న 9 మందికి ఏదో ఇచ్చారు కదా,
అవును. కోటి రూపాయలు ఎక్స్గ్రేషియా, కోటి రూపాయలు ఎక్స్గ్రేషియా
వాళ్ళలో కోటి రూపాయలు ఏదో ఏదో 200 300 గజాలు ఇచ్చారు కదా.
స్థలం.
అరే వాళ్ళైతే నీకు మంచోళ్ళని నీకు అనిపించింది కదా, నీకు వాళ్ళలోనే ఒకరిని పెట్టు, లేకపోతే 9 మందిని పెట్టు. నువ్వు ఏది చేయకుండా తెలంగాణ ఐడెంటిటీ కోసం ఇప్పుడు ఈ ఐడెంటిటీ ఇంత ఉద్యమం నడుస్తుంటే, ఇంత చర్చ జరుగుతుంటే ఇటువంటి రెచ్చగొట్టే మాటలు మాట్లాడితే ఏమనుకుంటారు? ఒకవేళ కావాలంటే నేను ఆయన కూడా తెలంగాణ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో బహుజనుల కోసం, వాళ్ళ కోసం, వీళ్ళ కోసం ఏదో చేసిండు అని అది చెప్పుకో.
ముఖ్యమంత్రి ఉన్నారు.
కావాలంటే ఆయన చరిత్ర ఏదైనా ఉంటే చెప్పుకో. కానీ దాన్ని అడ్డుకున్నటోళ్ళని మూసీ నదిలో కలుపుతా, మూసీలో ముంచుతా, లేకపోతే ఇంకేదో చేస్తా, జైళ్ళలో పెడతా అంటే ఏం భాష ఇది? అంటే ఇక చట్టం లేదా? రాజ్యాంగం లేదా? నువ్వెవడివి మూసీలో ముంచడానికి?
ఓకే.
చట్టం తన పని తాను చేస్తుందని చెప్పు. అట్లా అడ్డుకుంటే చట్టం తన పని చేస్తుందని చెప్పు. ఒక పదవిలో ఉన్నోళ్ళు, ఉన్నత పదవిలో ఉన్నోళ్ళు, చట్టబద్ధమైన రాజ్యాంగబద్ధమైన పదవిలో ఉన్నోళ్ళు వాళ్ళు ఏం మాట్లాడుతారో వాళ్ళకి అర్థమైతలేదా? అరే ఒక రౌడీల గుండాల భాష మాట్లాడితే ఎట్లా?
ఓకే.
ఏం తేడా ఇది? ఏం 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 చెప్పదలుచుకున్నారు మీరు ఈ సమాజానికి, యువతరానికి ఏం చెప్పదలుచుకున్నారు?
కొట్లాట.
కాబట్టి ఇటువంటి భాషని బంద్ చేయాలి అసలు. ఈ భాష వాడు నచ్చడు, మెచ్చడు.
ఓకే.
వీళ్ళు ఏదో అనుకుంటారు, ఓ ఇట్లా మాట్లాడితే అందరు కేకలేస్తారు, కేరింతలేస్తారు, జేజేలు పలుకుతారు, జిందాబాదులు అంటారు అని అనుకుంటారు. కానీ ఎవ్వడనడు.
ఓకే.
నువ్వు ఒక పదవిలో ఉన్నావు, ఉన్నత పదవిలో ఉన్నావు, ఈ రాష్ట్ర ప్రథమ పౌరుడి నువ్వు, కీలక పదవిలో ఉన్నావు. ఎంత జాగ్రత్త ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడాలా?
ఓకే.
ఇష్టం వచ్చినట్టు మాట్లాడతారా? అంటే మేము ఇప్పుడు ఏదన్నా మాట్లాడితే అనేక రకాల కేసులు పెట్టి జైళ్ళలో పెడుతున్నావు.
అవును.
ఉపా చట్టం అంటావు, ఆ చట్టం అంటావు, ఈ చట్టం అంటావు. మేము చట్ట పరిధిలో మాట్లాడుతున్నాం, రాజ్యాంగ పరిధిలో మాట్లాడుతున్నాం, ప్రజాస్వామ్య భాషలో మాట్లాడుతున్నాం. మాట్లాడినా మమ్మల్ని అర్బన్ నక్సలైట్లు అంటారు, ఇంకేదో అంటారు, ఇంకేదో అంటారు, కేసులు పెడతారు.
అవును.
మరి ఇటువంటి రౌడీలు, గుండాలు, బందిపోట్లు మాట్లాడే భాష మాట్లాడితే ఏమనాలి మిమ్మల్ని?